Hello viewers, Vakillu Vantilluki స్వాగతం. ఈరోజు మన వంటింట్లో మనం చూడబోయే రెసిపీ వచ్చి ఆలుగడ్డలతోని అప్పడాలండి. ఇవి చాలా ఈజీ చేసుకోవడము. సమ్మర్ వచ్చేసింది కదండి, రకరకాల వడియాలు అప్పడాలుతోని మనం అంత బిజీగా ఉంటాం కదా. సో ఈ సమ్మర్కి నేనైతే ఈ ప్రత్యేకమైన అప్పడాలతో మీ ముందుకైతే వచ్చేసాను. ఒకసారి అందరూ తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్, ఈజీ అండ్ క్విక్. మీ ఇంట్లో మీ పిల్లల్ని కూడా ఈ విధానంలో చేసే విధానంలో వాళ్ళని జాయిన్ చేసుకున్నారంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ మీకు హెల్ప్ చేస్తారు. ముందుగా మనమైతే ఆలు తీసుకొని వాటిని అయితే శుభ్రంగా కడుక్కొని ఉడకపెట్టుకోవాలండి. మంచిగా చాలా మెత్తగా అయ్యేటట్టుగానే ఉడకపెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ ఉడకపెట్టుకున్న ఆలుల్ని మెత్తటి పేస్ట్ లాగా మనము చిదుముకొని ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా చల్లారైన తర్వాత ఇలా మెత్తటి పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలండి. దీంట్లో మనము కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత దీంట్లో స్పైసీనెస్ కోసం ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలను అయితే మనము డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగానే అంటే కోర్స్ గ్రైండ్ మాత్రమే చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్ పౌడర్ లాగా మాత్రం పట్టుకోకూడదండి. ఎందుకంటే అక్కడక్కడ చిల్లీ ఫ్లేక్స్ వచ్చి చాలా అందంగా కనిపిస్తాయండి అప్పడాలు. ఆ తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఆలు మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకొని దాంట్లో రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు ఆలు అనేది ఎండిన తర్వాత ఉప్పు వదిలేస్తుంది, అందుకని కొద్దిగా సరిపోతుందండి. మీరు వీడియోలో చూపిస్తాను, మీరు చూడండి. ఇంత ముద్దకి అంటే అది రెండు కేజీల ఆలు అండి. దానికి నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేయలేదండి. మీరు కూడా చూసుకొని జాగ్రత్తగా ఉప్పు వేసుకోండి. ఉప్పు ముందు తక్కువైనట్టు అనిపిస్తుంది కానీ తర్వాత ఎండాక కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని మనం అప్పడాల్లా పూరీ పిండికి ఎట్లయితే మనం ముద్దలు చేసుకుంటామో అలాగే మనం ఇలా ముద్దలు చేసుకొని తర్వాత పూరీ ప్రెస్ తీసుకొని దానికి ఒక పాలిథిన్ కవర్ వేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా బాగా ప్రెస్ చేయకుండా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు, జస్ట్ లైట్గా ప్రెషర్ చేసి ఇలా ఒక క్లాత్ పైన వాటిని తీసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, తీసే విధానాన్ని కూడా నేను చాలా క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఆలు ఆల్రెడీ మెత్తగా ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వాటిని అయితే రిమూవ్ చేయాల్సి ఉంటుందండి. ముందు సైడ్స్ అన్నీ అలా ప్రెస్ చేసుకొని ఆ తర్వాత నిదానంగా పేపర్ని అయితే లాగాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా చాలా ఈజీగా క్విక్గా అయిపోతాయండి ఇన్స్టాంట్గా. దీనికి ఎండ ఏమీ అవసరం లేదండి. ఇంట్లో ఫ్యాన్ గాలికి రెండు మూడు రోజులు ఉంచితే సరిపోతుంది. ఇలా అన్నిటినీ ఇలా అప్పడాల్లాగా ఒత్తుకొని ఇంట్లో ఫ్యాన్ గాలికే రెండు మూడు రోజులు ఆరబెట్టేసుకొని, మీకు స్టోరేజ్ చేసుకోవాలంటే ఒక్క రోజు మాత్రం ఎండలో పెట్టుకొని తర్వాత డబ్బాలోకి తీసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా ఎండిపోయాయో. సో ఈ అప్పడాలన్నీ ఈ సమ్మర్లో మీరు అందరూ ట్రై చేస్తారని అని అనుకుంటూ మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.